హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య చాలామంది ఈ బ్రాహ్మణ పండితులు మనకు వాళ్ళ పూర్తి మన బ్రాహ్మణ వేషధారణలో ఈ మీడియాలో చాలా రకాల కామెంట్స్ వస్తున్నాయి, చేస్తున్నారు. ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న ఈ వివిధ విషయాల మీద సో వాళ్ళు ఇతర మతాల గురించి మాట్లాడుతూ సో ఈ ఇతర మతస్థులకు ఏదో ఉద్ధరిస్తున్నట్టు ఈ హిందూ మతాన్ని ఈ ప్రభుత్వాలు దాన్ని ఏదో తక్కువ చేస్తున్నట్టుగా ఒక అభియోగం తరచుగా మనం వింటున్నాం. సో ఇది వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది అని మీరు చెప్పినా కొంత నమ్ముతారు. ఈ మోడీ గారి బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో చేస్తున్న పని అంతా ఈ హిందూ మత రక్షణ, హిందూ మత దేవుళ్ళ రక్షణే కదా, వాళ్ళు ప్రజాసేవ కాదు కదా. మరి అలాంటప్పుడు మీరు ఆ రకంగా మాట్లాడితే అది ఏ రకంగా, ఏ మేరకు న్యాయము? ఇక రెండోది, సో మన వాళ్ళకి ఏంటంటే ఈ ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, వీళ్ళు ప్రతి ఒక్కరు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఈవెన్ నాయకులు అందరూ సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటున్నారు. సనాతన ధర్మం అంటే ఏంటి? భారత రాజ్యాంగంలో ఉన్న సమానత్వం ఆర్టికల్స్ ఏదైతే ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయో దానికి వ్యతిరేకంగా ఒక వర్గాన్ని నెత్తిన పెట్టి తక్కిన వాళ్ళు పాదాల కింద పెట్టి సో చేయటాన్నే సనాతన ధర్మం అంటారు. అలా కాదు అని చెప్పేసి చాగంటి Koteswararao గారు కానీ, లేకపోతే మన గరికపాటి గారు కానీ వాళ్ళు ఏదైనా చెప్పాలండి. తర్వాత వాళ్ళిద్దరూ ఈ అంటరాంతరం పాటించడం అమానుష్యము, ఇప్పుడు చేయకూడదురా చేయకూడదురా బాబు అని చెప్పేసి సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వమనండి. అలాంటి మెసేజ్లు ఉండవు వాళ్ళ దగ్గర. వాళ్ళంతా ఎప్పుడు చూసినా ఆ శివుడు, లేకపోతే ఈ విష్ణువు, లేకపోతే ఆ పార్వతీదేవి, సరస్వతీదేవి, వాళ్ళ గురించి, పురాణాలు, ఇతిహాసాల గురించి, రాజ్యాంగం గురించి, సమాజంలో ఉన్న సమానత్వం గురించి, పాతకాలంలో ఎవడో అంటరాని వాడైతే ఇప్పుడు ఆ రోజుల్లో వాళ్ళు ఏదో అసహ్యకరమైన పరిస్థితుల్లో మీరే వాళ్ళ నుంచి దగ్గర రానివ్వలేదు. ఓకే, ఇప్పుడు ఎవరు అలాంటి వాళ్ళు లేరు కదా. అయినా ఆ రకమైన ఇంకా నడుస్తుంటే మీరు ఎలా చూస్తూ ఉంటారు? దయచేసి స్పందించండి. Thank you.